మీనరాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య బాగున్నది ప్రత్యేకించి పంచమంలో ఉండేటువంటి బుధ శుక్రులు ఈ వారంలో పూర్తి స్థాయిలో చంద్రబలం అలాగే ఈ రాశి వార్లకి వక్రించినటువంటి శని జన్మరాశి స్థితి ఇవి కాకుండా షష్ట రవి అంటే గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది ఎప్పుడైతే ఈ గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయో మిగతా గ్రహాల యొక్క బాధ తగ్గుతూ ఉంటుంది అంతే కదండి ఇప్పుడు మనకి ఏదైనా చెడు జరిగింది ఏదైనా దెబ్బ తగిలింది సరే దానికి సంబంధించి ఏదో మనం ఏదో మందో ఏదో రాసుకుంటూ ఉంటాం ఈ లోపల మనకి ఏదైనా కలిసి వచ్చే విషయం తెలిసిందనుకోండి ఈ బాధ మర్చిపోతారు అదే మాదిరిగా ఉంటుంది ఈ మీనరాశి వారి పరిస్థితి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది కాదన్న కానీ ఈ గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల ప్రత్యేకించి షష్ఠే రఘు సుసౌఖ్యాతిని ఎత్ర కార్య సాధనం ఏదో ఒక పని అవుతూ ఉంటుంది అమ్మ ఎప్పురా బాబు మనం ఇది అవ్వదనుకున్నాం ఈ పని అయింది అనేటువంటి విధానంలో వాళ్ళ ఆలోచనలు ఉంటుంది మానసిక ప్రశాంతత పాలన కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలిగాం ఓ చాలా కాలం పట్టిందంటే ఇది ఎప్పుడో మొదలు పెట్టావు ఇప్పటికైంది అనేటువంటి ఒక బాధ్యత తీరినటువంటి ఒక ఉపశమనాన్ని పొంది ఉన్నటువంటి స్థితి అలాగే పంచమంలో ఉండేటువంటి బుధ శుక్రులు కూడా అటు మన బుద్ధిని ప్రచోదనం చేస్తారు ఓకే ఇంతవరకు ఇలా ప్రయత్నం చేసావు కదా ఈ పని కోసం ఇలా ప్రయత్నం చే విదేశాలకు వెళ్ళడానికి కుదరట్లేదు కాబట్టి ఇలా మనం వెళదాం లేదా ఉద్యోగం కోసం ఈ ప్రయత్నం చేద్దాం లేదు కోసం ఈ ప్రయత్నం చేద్దాం అనేటువంటి విధానంలో ఎక్కువగా ఆలోచనలు కల్పిస్తూ ఉంటారు అంటే ఏంటి మార్పు ఆలోచనల మార్పు మీ యొక్క ధోరణిలో మార్పు వీటి వల్ల ఏమవుతుందంటే కొంత మంచి జరుగుతూ ఉంటుంది ఈ గ్రహస్థితి ఈ విధంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది బద్ధకాన్ని తగ్గిస్తుంది కష్టపడేటువంటి తత్వాన్ని పెంచుతూ ఉంటుంది అదృష్టం మీద ఆధారపడకుండా శ్రమ శక్తి మీద ఆధారపడేలా చేస్తుంది తత్ఫలితంగా ఉన్నతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఉద్యోగ పరిస్థితులు కానీ వ్యాపార పరిస్థితులు గాని అనుకూలంగా ఉండేటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు అలాగే దూర ప్రాంత సంచారము పుణ్యనది స్నానములు తీర్థయాత్రలు దైవ దర్శనాలు శుభ కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైనటువంటి వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు అన్ని విధాలుగా కూడా మీనరాశి వారికి ఇది ఉపశమనాన్ని కలిగించేటువంటి గ్రహస్థితిగానే చెప్పుకోవచ్చును మరీ ముఖ్యంగా సొంత ప్రాంతాలు లేదా సొంత బంధువులు లేదా మనకి కడుపును పుట్టినటువంటి వారు వీరి యొక్క దర్శనం జరుగుతుంది అంటే పిల్లలకి బాగా దూరంగా ఉంటారు కొంతమంది లేదా తల్లిదండ్రులకు బాగా దూరంగా ఉంటారు కొంతమంది వారు కలవడం బంధువులు కలవడం ఇలా మనుషుల యొక్క సంభాషణ మనుషుల యొక్క దర్శనం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఇలా ఈ విధంగా మీనరాశి వారికి బాగున్నది మరింత మంచి ఫలితాలు సాధించడానికి మీనరాశి వారు ప్రతినిత్యము శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య రెండు అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు